Praise lord. సామెతల గ్రంథము సామెతల గ్రంథము ఈ గ్రంథమంతా జ్ఞానము గురించి బోధిస్తుంది. దేవుని పట్ల భయభక్తిని కలిగి ఉండటమును గూర్చి, ఈ లోకంలో మనము ఎలా జీవించాలో, మనకు ఎదురయ్యే పరిస్థితిలో ఎలా ప్రవర్తించాలో అన్న విషయమును గురించి ఇది తెలియజేస్తుంది. ఇందులో జ్ఞానం గల వారికి, జ్ఞానం లేని వారికి మధ్యనున్న వ్యత్యాసమును, తేడాను వివరించడమైనది. జ్ఞానము గలవారు వారు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మార్గంలో నడుస్తారు. జ్ఞానము లేని వారైతే దేవునికి భయపడక వారి సొంత మార్గంలో నడుస్తారు. నీతి న్యాయములను అనుసరించటం వలన యథార్థమైన జ్ఞానము ఫలిస్తుంది. జ్ఞానము లేకపోవటం వలన మానవులు ఎక్కువగా పాపంలో పడిపోవటానికి అవకాశం ఉన్నది. ఒక విధముగా చూస్తే చెడు, దుర్మార్గము, బుద్ధిహీనత అని నీతి న్యాయములు జ్ఞానము అని మనం చెప్పుకోవచ్చు. సామెతల గ్రంథము ఒకటవ అధ్యాయము మొదటి వచనం నుండి ఏడవ వచనం వరకు జ్ఞానం వలన మనకు కలిగే ప్రయోజనాలు ఏమిటి అని అనేక విషయాలు గ్రహించటం వాటి గురించి వ్రాయబడ్డది. సామెతల గ్రంథము ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి పంతొమ్మిదవ వచనం వరకు ఉన్న వచనాలు దుర్మార్గులకు దూరంగా ఉండటం కొరకు హెచ్చరికలుగా ఉన్నవి. సామెతల గ్రంథము ఒకటవ అధ్యాయంలో ఇరవైవ వచనం నుండి ముప్పై మూడవ వచనం వరకు ఉన్న జ్ఞానం అందించు పిలుపు మరియు పతనాన్ని గురించి ఈ వచనాలు హెచ్చరికలు ఇవ్వబడ్డాయి. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనము. దావీదు కుమారుడును ఇశ్రాయేలు రాజునైన సొలొమోను సామెత. ఒకటవ రాజులు నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింపశక్యము గాని వివేచన గల మనసును సొలొమోనుకు దయచేసెను. ఒకటవ రాజులు నాలుగవ అధ్యాయము ముప్పైవ వచనము. గనుక సొలొమోనుకు కలిగిన జ్ఞానము తూర్పు దేశస్థుల జ్ఞానము కంటెను ఐగుప్తుల జ్ఞానం అంతటి కంటెను అధికమైండెను. ఒకటవ రాజులు నాలుగో అధ్యాయం ముప్పై ఒకటవ వచనము. అతడు సమస్తమైన వారి కంటెను ఎజ్రాహీయుడైన ఏతాను కంటెను మహోలు కుమారులైన హేమాను, కల్కోలు, దర్దా అను వారి కంటెను జ్ఞానవంతుడై ఉండెను గనుక అతని కీర్తి చుట్టూనున్న జనములన్నిటిలో వ్యాపితమాయెను. ఒకటవ రాజులు నాలుగో అధ్యాయం ముప్పై రెండవ వచనము. అతడు మూడు వేల సామెతలు చెప్పెను, వెయ్యిన్ని ఐదు కీర్తనలు రచించెను. ఒకటవ రాజులు నాలుగవ అధ్యాయం ముప్పై మూడవ వచనము. మరియు లెబానోనులో ఉండు దేవదారు వృక్షమునే గాని, గోడలో నుండి మొలుచు ఇస్సోపు మొక్కనే గాని చెట్లన్నిటిని గూర్చి అతడు వ్రాసెను. మరియు మృగములు, పక్షులు, ప్రాకు జంతువులు, జలచరములు అను వాటినన్నిటిని గూర్చి అతడు వ్రాసెను. సొలొమోను మహారాజు మొత్తం మూడు వేల సామెతలను పలికాడు. ఒకటవ రాజులు నాలుగవ అధ్యాయం ముప్పై రెండవ వచనము. అతడు మూడు వేల సామెతలు చెప్పెను, వెయ్యిన్ని ఐదు కీర్తనలు రచించెను. ఈ పుస్తకంలో వెయ్యి సామెతలు కనిపిస్తున్నాయి.
అందులోనూ అన్ని సొలొమోను పలికినవి కావు. సామెతలు ముప్పై అధ్యాయము ఒకటవ వచనము, సామెతలు ముప్పై ఒకటవ వచనము ఒకటవ వచనము ఇవి సొలొమోను పలికిన సామెతలు కావు. సొలొమోను పలికిన సామెతలు ఎన్నో కాలముతో పాటు కనుమరుగుతూ కనుమరుగవుతూ వచ్చాయి. సొలొమోనుకు మానవ మాతృలు ఎవరికి లేని వివేచన శక్తి, జ్ఞానము ఉన్నాయి. ఎందుకంటే అది దేవుని నుండి ప్రత్యేకంగా అతనికి ఇవ్వబడ్డది. ఈ విషయం ఒకటో రాజులు మూడవ అధ్యాయము పది నుంచి పన్నెండు వరకు ఇది మనకు కనబడుతుంది. ఒకటవ రాజులు మూడవ అధ్యాయము పది నుంచి పన్నెండవ వచనం వరకు. సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలమాయెను గనుక దేవుడు అతనికి ఇలాగు సెలవిచ్చెను: దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడుగక న్యాయములను గ్రహించుటకు వివేకమును అనుగ్రహించమని నీవు అడిగితివి. నీవు ఇలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను. బుద్ధి వివేకములు గల హృదయము నీకు ఇచ్చుచున్నాను. పూర్ నీ పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడునూ లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒకడునూ ఉండడు. ఈ సామెతల గ్రంథంలో రాసి ఉన్న సొలొమోను సామెతలను దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ సొలొమోనును ఎన్నుకొని మనకు ఉపదేశం చేయించడం కోసం వ్రాయించాడు. సామెతలు ఒకటవ అధ్యాయము రెండు వచనము, మూడవ వచనము, నాలుగవ వచనము, ఐదవ వచనము, ఆరవ వచనంలో ఇలా ఉన్నది. జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును, వివేక సల్లాపములను గ్రహించుటకును, నీతి న్యాయ యథార్థతలను అనుసరించుటయందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశమునందుటకును, జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును, యవ్వనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగిన సామెతలు. జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకును, వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకును. వీటి చేత సామెతలను, భావసూచక విషయములను, జ్ఞానుల మాటలను, వారు చెప్పిన గూఢవాక్యములను జనులు గ్రహించుదురు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ సామెతలను పరిశుద్ధ గ్రంథంలో సొలొమోను ద్వారా మన కొరకు వ్రాయించడానికి గల కారణాలు కొన్ని ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యమైన కారణం ఏమిటంటే, వీటి ద్వారా మనం మన అనుదిన జీవితంలో జరిపించే, మనము చేసే అనేక విషయాలలో ఎలా ప్రవర్తించాలో అన్న జ్ఞానము వీటిని చదువుట ద్వారా మనకు తెలవడానికి, పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉన్న దేనినైనా ఏ వాక్యమునైనా మనము తెలుసుకొని ఉండటం మాత్రమే కాదు, కానీ మనము చదివిన దానిని, తెలుసుకున్న దానిని ఆచరణలో పెట్టినప్పుడు దాని ద్వారా మనకు క్షేమము, మేలు కలుగుతుంది. అయితే సొలొమోను తానే ఈ సామెతలను, ఈ సూత్రాలను, ఈ దేవుని వాక్యమును అనుసరించకపోవటం అన్నది అత్యంత దురదృష్టకరమైన సంగతి అని మనము చెప్పుకోవాలి. ఒకటవ రాజులు పదకొండవ అధ్యాయము ఒకటి నుంచి ఆరు వచనాల వరకు తన గురించి వ్రాయబడ్డది. మోయాబీయులు, ఎదోమీయులు, అమ్మోనీయులు, సీదోనీయులు, హిత్తీయులు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు త్రిప్పుదురు గనుక వారితో సహవాసము చేయకూడదనియు వారిని మీతో సహవాసము చేయనియ్యకూడదనియు యెహోవా ఇశ్రాయేలీయులకు సెలవిచ్చియున్నాడు. అయితే రాజైన సొలొమోను ఫరో కుమార్తెనుగాక ఆ జనులలో ఇంకా అనేక మంది పరస్త్రీలను మోహించి కామాతురత కలవాడై వారిని ఉంచుకొనుచు వచ్చెను. అతనికి ఏడు వందల మంది రాజకుమార్తెలైన భార్యలను మూడు వందల మంది ఉపపత్నులను కలిగి ఉండిరి. అతని భార్యలు అతని హృదయమును త్రిప్పివేసిరి. సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు త్రిప్పగా దేవతల తట్టు త్రిప్పగా అతని తండ్రి అయిన దావీదు హృదయం వలె అతని హృదయము దేవుడైన యెహోవా ఎడల యథార్థము కాకపోయెను. సొలొమోను అషారో అష్తారోతు అను సీదోనీయుల దేవతను, మిల్కోము అను అమ్మోనీయుల హేయమైన దేవతను అనుసరించి నడిచెను. ఈ ప్రకారము సొలొమోను యెహోవా దృష్టికి చెడు నడత నడిచి తన తండ్రి అయిన దావీదు అనుసరించినట్లు యథార్థ హృదయముతో యెహోవాను అనుసరింపలేదు.